నమస్కారము. నా పేరు గంగాధర. నేను బీసీసీఎల్లో హిందూపురం పార్లమెంటు అధికార ప్రతినిధి. ఈరోజు తనకల్లు రోడ్డు షో సందర్భంగా ఈరోజు మాట్లాడుతూ, అశేష జనవాహిని ఈరోజు చాలా కని విరిగిన రీతిలో తనకల్లు మండలం రోడ్డు షో జనాభాను చూసి ఈ జనహృదయ నేత కదిరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గవర్నీయులు మా కందికుంట సారు తనకల్లుకు రావడంతో ఇసుక చల్లితే కూడా నేలబడిన జనము వచ్చినారంటే ఆనాడు ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి అని చెప్పేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు ప్రపంచ అమరావతి శంకుస్థాపన ప్రపంచ దేశాల ఆచార కట్టుబాట్లను సాంప్రదాయాలను గౌరవించి ప్రమాణం స్వీకారం చేసిన నాయకుడు. అధిష్టానాన్ని నరేంద్ర మోడీ గారిని ఒప్పించి ఈ ప్రమాణ స్వీకారం చేసిన ఘనత చరిత్రలో కని విని ఎరిగిన రీతిలో చంద్రబాబు నాయుడు గారి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉంటా. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన ఆయుధము ప్రజాకళ. ఆ ప్రజాకళ ఉన్న నాయకుడే మన చంద్రబాబు నాయుడు గారు. జనం గురించి నిత్యం ఆయన ధ్యాస, భావితరాల ఆదర్శమూర్తి చంద్రబాబు నాయుడు ఆకాశం లాంటోడు. రాష్ట్రంలో ఏ మూలకెళ్ళి చూసినా ఆయన చేసిన అభివృద్ధి కనిపిస్తుంది. పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ జీవనాడి, 5 కోట్ల ప్రజల ఆశాదీపం పోలవరం. ఏపీ అలంబనగా నిలిచే ప్రాజెక్టే పోలవరం. అటువంటి పోలవరాన్ని ప్రారంభించిన నాయకుడు గౌరవనీయులు మన తెలుగుదేశం పార్టీ అధినేత, నిస్వార్థపరుడు, నిజాయితీపరుడు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఆయన చేసిన సేవలు ఈనాడు ప్రజలు గమనించి గుర్తించి ఈరోజు ఎక్కడ చూసినా ప్రతి మీటింగ్కు తరలి వస్తున్నారు. వందల సంఖ్యలో అనుకుంటే వేల సంఖ్యలో తరలి వస్తున్నారు, వేల సంఖ్య అనుకుంటే లక్షల సంఖ్యలో తరలి వచ్చేటువంటి పరిస్థితి తీసుకొచ్చి పెట్టిన నాయకుడు, ఒక విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. దాంతోపాటు హంద్రీనీవా ద్వారా మాకు కూడా రాయలసీమలో కట్టకరువులో కూడా హంద్రీనీవా ద్వారా కృష్ణమ్మ పర్వలు దుక్కుతూ రాయలసీమలో చెరువులకు, కుంట్లకు, వంకలకు, వాగులకు నీళ్ళు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారిదే. ఆ రోజుల్లో మా కదిరి నియోజకవర్గము ఎక్స్ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ గారు పట్నం చెరువుకు, పంతుల చెరువుకు, కేపూలకుంట చెరువుకు నీళ్ళు ఇచ్చిన ఘనత అధిష్టానాన్ని ఒప్పించి మెప్పించి ఈ రాయలసీమకు నీళ్ళు ఇప్పించిన ఘనత మా కందికుంట ప్రసాద్ అన్న గారిని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కట్టకరువులో ఎందుకంటే పశువులకు అడుగు ప్రాంతానికి వెళితే నీళ్ళు తాగలేనటువంటి పరిస్థితి. మరి గ్రామ దగ్గరికి వచ్చి, గ్రామాల్లోకి వచ్చి బోర దగ్గర నీళ్లు కొట్టి తాగితే పశువులు తాగే పరిస్థితులు ఉన్నప్పుడు మా కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యే, మా ఎక్స్ఎమ్మెల్యే గారు ప్రసాద్ అన్న గారు ఆ మహానుభావుడు చేసిన సేవలు ఈరోజు ప్రజలందరూ గుర్తించి ఎక్కడ చూసినా నేరదానం పలుకుతున్నారు. ఆ విధంగా మా చెరువు కూడా నీళ్ళు ఇచ్చిన ఘనత ఆ మహానుభావునికి ఉంది. 27వ తేదీ 2వ నెల 2018 నాడు మా చెరువు కూడా జలహారతి ఇచ్చిన ఘనత మన కందికుంట ప్రసాద్ అన్న గారి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. వాటితో పాటు ఈ అనంతపురం జిల్లాలో చాలా పేదరికమైన జిల్లా, కట్టకర చాలా అగసాట్లో ఉంది ఈ జిల్లా. ఎప్పుడు కూడా ఈ జిల్లాకు ప్రాజెక్టు రాలేదు, ఏమి ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి అధిష్టానం ఒప్పించి కియా పరిశ్రమ తెచ్చిన ఘనత ఈ తెలుగుదేశం పార్టీకి దక్కింది. వాటితో పాటు ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా కరెంటు పుష్కలంగా ఇచ్చినారనమాట. ఇప్పుడు మాదిరి ప్రతి మోటార్కు మీటర్ బిగిస్తా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. అట్లా కాదు, ఆ ప్రభుత్వంలో అందరికీ కరెంటు పుష్కలంగా ఇచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. వాటితో పాటు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్, వాటితో పాటు ప్రాథమిక విద్య, ఉన్నత విద్య, సాంకేతిక విద్య, విదేశీ విద్య, విద్యా సంస్థలు, జాతీయ విద్యా సంస్థలు ఈ విధంగా అభివృద్ధి పరిచిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వం. ఎందుకంటే విద్య అనేది వినయాన్ని తెచ్చి పెడుతుంది. విద్య అనేది మనసులో ఉన్న అహంకారాన్ని, చీకటిని దూరం చేస్తుంది. ఎదిగే కొద్దీ ఒదిగే లక్ష్యాన్ని నేర్పించేది విద్య. అటువంటి విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను నేను. వాటితో పాటు సాగునీటి ప్రాజెక్టులు, నదుల అనుసంధానం, భూగర్భ జలాల అభివృద్ధి, చెరువుల తవ్వకం, మా కేపులకుంట చెరువు కూడా చెరువు పూర్తి చేశారు. మరి ఇట్లా చాలా విలువైన కార్యక్రమాలు, విలువైన పనులు, డెవలప్మెంట్కే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేటువంటి పార్టీ ఏదంటే తెలుగుదేశం పార్టీ అనేది ప్రజలు గుర్తిస్తూ ఉన్నారు. వాటితో పాటు కాలువల తవ్వకము, విపరీతంగా పింఛన్లు ఇవ్వడము. ఇప్పట్లాగా మీకు పింఛన్ రావాలంటే వాళ్ళు ఇప్పుడు వికలాంగులు పింఛన్ రావాలంటే మన చిత్తూరు కానీ, కడప కానీ, అనంతపూర్ కానీ పంపిస్తారు. అక్కడ వాళ్ళు క్వాలిఫై కాదు. ఇట్లా చాలా ఇబ్బంది పడుతున్నమాట. ఆ విధంగా విపరీతంగా పింఛన్లు ఇవ్వడము, సీఎం రిలీఫ్ ఫండు, ఆంధ్రప్రదేశ్కి వచ్చిన పరిశ్రమలు, భయంకరంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చిన పరిశ్రమలు, చంద్రన్న బీమా, గిరిపుత్రిక కళ్యాణము, గిరి గోరుముద్దులు, ఓడరేవుల నిర్మాణము, చంద్రన్న పెళ్లి కానుక, చంద్రన్న సంక్రాంతి కానుక, నీరు చెట్టు, అమ్మకు వందనం, ఈ విధంగా భయంకరంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినారు ప్రజలు. ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలు అందాయి. వాటితో పాటు మరుగుదొడ్ల నిర్మాణము, ఇంకపోతే సంక్షేమ పథకాలు, బ్రాహ్మణ సంక్షేమము, రైతు సంక్షేమము, నాయ బ్రాహ్మణ సంక్షేమము, రైతు సంక్షేమము, ఇట్లా సంక్షేమ పథకాలు చాలా విపరీతంగా వచ్చాయన్నమాట. వాటితో పాటు ఆదాన పనిముట్లు, ఎన్ని విధాలుగా ఉంటే అన్ని విధాలా అభివృద్ధి చేసేదానికి ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు మహానుభావుడు ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేయాలని చెప్పి హార్నెస్లా శ్రమించే నాయకుడు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు. కాబట్టి ఆయన చేసిన అభివృద్ధి చూసి వాటితో పాటు మన కదిరి ప్రాంతంలో 20 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉండి ఎన్ని ఎదురు సమస్యలు ఎదురైనా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని వడగండ్లు పడినా, ఎన్ని పిడుగులు పడినా, ఎంత విపరీతమైనటువంటి సమస్యలు ఎదురైనా కూడా ఒడ్డుకొని కార్యకర్తలను కాపాడుకొని, నాయకులను కాపాడుకొని పార్టీని నిలదొక్కున్న నాయకుడు, నిలబెట్టిన నాయకుడు గౌరవనీయులు కందికుంట ప్రసాద్ సార్ అని ఆ సార్కు మరొకసారి నేను చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే కార్యకర్తకు ఎక్కడ నొప్పించకుండా, కార్యకర్త ఇబ్బంది పడకుండా వెన్నంటే ఉండి 20 సంవత్సరాల నుంచి కూడా పోరాటం చేసి తెలుగుదేశం పార్టీని ఈ పొద్దు 3 పూలు 6 కాయలుగా వర్ధిల్లే విధంగా నిలబడిందంటే ఆయన కృషే ఆయన ఫలితం అని, ఆ కృషే ఫలితం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. ఈ పొద్దు ఏ పల్లికి వెళ్ళినా, ఏ మారుమూల గ్రామానికి వెళ్ళినా, ఎక్కడ చూసినా ఆయన చేసిన అభివృద్ధి కనిపిస్తుంది. కందికుంట ప్రసాద్ గారు చేసిన అభివృద్ధి కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు చాలా వరకు నిరుపేద కుటుంబానికి చెందిన వారు పెళ్లి చేసుకుంటే ఇబ్బంది. ఇప్పుడు గుళ్ళు కట్టుకుంటున్నారు, 10,000, 20,000, లక్ష, 2 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు గుళ్ళకి ఇవ్వడము, ఈ విధంగా డెవలప్మెంట్ చేస్తున్నమాట. అతనికి చెప్తే మన జరిగిన ప్రోగ్రామ్ చెప్పా, కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, వర్గం లేదు, నాకు అందరూ సమానం అంటాడు. అటువంటి గొప్ప ఆలోచన ఉన్న వ్యక్తి, గొప్ప మనసున్న వ్యక్తి, మంచి ఆలోచనతో మంచి భావాలతో ముందుకు పోయేటువంటి వ్యక్తి. ఈరోజు గ్రామాలు లేకపోతే ఆయనకు ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి అభిమానాన్ని చూస్తే అసలు ఇసుక వెళ్తే నేల పడదు, అటువంటి పరిస్థితుల్లో జనాలు వచ్చేస్తారు విపరీతంగా. అసలు ఆయన ఇంటిమేషన్ కూడా ఇయ్యడు, ఇంటిమేషన్ కూడా వచ్చినా కానీ ఆ విధంగా జనాలు వస్తున్నారు. అంటే ఇంకా నేను పలానా వేరే వస్తున్నానని చెప్పి అందరికీ ఇంటిమేషన్ ఇస్తూ వస్తే ఇంకా ఏ విధంగా జనాలు ఉంటారు? అది ఆయన జనహృదయ నేత. జనంలో నుంచి పుట్టుకొచ్చే జనం కోసం పరితపిస్తూ జనంలోనే జీవించేవాడే నిజమైన నాయకుడు. ఆ కోవకు చెందినవాడే మా కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి గౌరవనీయులు మా కందికుంట సార్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు మహానుభావుడు రఘురామప్ప గారు విద్యావంతుడు. ఆ మహానుభావుడు నేర్పిన సంస్కారం అటువంటిది, గొప్ప గొప్ప విద్యావంతుడు మహానుభావుడు. ఆ విధంగా ఎవరికి నొప్పించకుండా, ఎవరికి ఇబ్బంది పెట్టకుండా, అందరికీ సహాయం సహకారం తీసుకుంటూ సోదరభావంతో మర్యాదపూర్వకంగా అందరికీ పలకరించుకుంటూ ముందుకు పోయే నాయకుడే గౌరవనీయులు మా కందికుంట సార్ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ పొద్దు ఆయనకు ఆరతలు తీసి ఏ గ్రామానికి వచ్చినా విపరీతంగా జనం వస్తున్నారు, అభినందిస్తున్నారు, ఆరాధిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారంటే కారణం ఏమిటంటే ఆయన చేసిన సేవలు. ఆయన దగ్గర ఏ ఆలోచన ఉండదు, అభివృద్ధే, అందరూ మన వాళ్ళే, అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలా అనుకునే మహానుభావుడే మా కదిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కందికుంట సార్ అని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తున్నాను. ఇకపోతే మనకు ఈ ఇప్పుడు జరిగిన నాలుగు సంవత్సరాల 9లో చేసినటువంటి అభివృద్ధి ఏమంటే ఎత్తుకుంటే అన్న క్యాంటీన్ మూసేయడము. పవిత్రమైన దేవాలయం, 10 మంది అన్నం తినేటువంటి క్యాంటీన్, భవన కార్మికులు కావచ్చు, తర్వాత ఎవరికైనా కావచ్చు, సమయానికి 9 గంటలకు ఎవరైనా కానీ భోజనం చేసుకుని బస్సు ఎక్కి ఉద్యోగానికి నిధులు పోయేవాళ్ళు కానీ ఎవరైనా కానీ అందరికీ ఉపయోగపడేటువంటి అన్నా క్యాంటీన్. అటువంటి అన్నా క్యాంటీన్ మూసేసిన ఘనత వైసీపీ ప్రభుత్వానికి దక్కింది. వాటితో పాటు ప్రజావేదికలు కూల్చేయడం, ఇంకా నిత్యావసరము 9 నుంచి మనము వంట చేసుకోవాలంటే గ్యాస్ అవసరము, ఆ గ్యాస్ రేట్లు పెంచేయడము. తెలుగుదేశం ప్రభుత్వంలో 600, 650 ఉంటే ఇప్పుడు 1200 పైసలకు. వాటితో పాటు తాగే మందు నేను మద్యం నిషేధిస్తానని చెప్పి ఆ రోజు ప్రగల్భాలు పలికినాడు. ఇప్పుడు మద్యం నిషేధించాల, విపరీతమైన బ్రాండ్లు, ఆయనకు నచ్చిన బ్రాండ్లు పక్క రాష్ట్రాలు లేవు, ఎక్కడ లేవు, ఆ రేట్లు లేవు, ఆ బ్రాండ్లు లేవు. ఇక్కడ అన్ని కొత్త కొత్త బ్రాండ్లు వచ్చేసినమాట. తాగే మందు బ్రాండ్లు రేట్లు పెంచేయడము, నిత్యం మనం వాహనాల వల్ల పెట్రోల్ ధరలు పెంచేయడము, బస్సులో బస్సు రేట్లు పెంచేయడము, డీజిల్ రేట్లు పెంచేయడము, బస్ ఛార్జీలు నల్లచెరువు మండల కేంద్రంలో మేము బస్సు ఎక్కితే కదిరిపోతే 10 రూపాయలతో దిగేస్తాడు, అటువంటి 20 రూపాయలు అంటే రైతు పైన ఎంత భారం పడుతూ ఉంది. ప్రజలందరూ ఇవన్నీ గమనిస్తూ ఉంటారు. ఏ విధంగా మనము ముందుకెళ్తున్నాము, మనకి ఏ విధంగా అభివృద్ధి ఉంది, అభివృద్ధి లేకపోయినా అభివృద్ధి చేశామని ఏ విధంగా చెప్పుకుంటున్నారు అని చెప్పేసి ప్రజలందరూ గమనిస్తారు. కాబట్టి ఈరోజు ఏదైతే అభివృద్ధి ఉంటుందో అభివృద్ధి వైపు ప్రజలు మొగ్గు చూపుతున్నారు, దాంట్లో సందేహం లేదు. ఎందుకంటే వాళ్ళ ప్రజలకు తెలుసు, అన్నీ తెలుసు. తర్వాత ఇండ్ల మీద పన్ను వేయడం, ఇసుక మీద పన్ను వేయడం, ఒక్క శాంతి ఇస్తే ఒక్క శాంతిని వచ్చావు, ఒక శాంతి ఇచ్చాం, ఒక శాంతి ఇచ్చారు, ఏం చేసినావు? ఎన్నికల ముందు నేనున్నాను, నేను విన్నాను, నేను చూసినా అని చెప్పినావు, అన్నావు. అన్నమాటలు ఎక్కడ ఇప్పుడు అన్నమాటలు ఇప్పుడు ఆ రోజు అన్ని మాటలు ఎక్కడ పోయినాయి? యాప చెట్టుకు ఎంత చెక్కి నీళ్ళు పోసినా తీపు రాదు, చేతి తప్ప. కాబట్టి ఇటువంటివన్నీ ప్రజలు గమనిస్తుంటారు. గ్రామాల్లో సరైనటువంటి వాతావరణం లేకుండా పోయింది, ఎక్కువ కక్ష సాధింపులు అయిపోయినాయి.
ఎప్పటికైతే అభివృద్ధి అనేది కుంటుపడింది. నిధులు లేవు, నియామకాలు లేవు, కొత్త కొలువులు లేవు, డిఎస్సి లేదు, ఏమీ లేవు. మా నాయకుడు ఏదైనా చెప్తే ఖచ్చితంగా నెరవేరుస్తాడు. చెప్పింది చేస్తాడు, చేసేది చెప్తాడు. ఈరోజు ఈ కార్యక్రమం కూడా ఈ తనకల్లు మండలము, ఈ రోడ్డు షో, ఈ విపరీతమైన జన సందర్శ చూసి మా నాయకుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రజలు గమనిస్తుంటారు. అభివృద్ధి ఎటువైపు ఉంటే ప్రజలు అటువైపు వస్తారు, దాంట్లో సందేహం లేదు. మీరు వచ్చినప్పటి నుంచి కూడా అన్ని ఇబ్బందులు విన్నాము. మా కదిరి ప్రాంతంలో నాయకుడు కరోనా టైంలో కూడా మా కందికుంట సారు తన ఆరోగ్య సైతం లెక్క చేయకుండా అందరికి కూడా సకాలంలో వైద్యం అనేది కల్పించి, బెంగళూరు ఉన్న వారికి సహాయం అందించి, బత్తలపల్లి వారికి సహాయం అందించి, కదిరి ఆర్టీసీ కదిరి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న వారికి కూడా పోయి పరామర్శించి వాళ్ళకి కావాల్సినటువంటి సహాయం సదుపాయాలు కల్పించి ఎవరు ఇబ్బంది పడకుండా అందరూ బాగుండాలనే ఉద్దేశంతో నిత్యము ఆయన కష్టపడిన వ్యక్తి. అందుకే ఈరోజు ఆయనకు నీరజాన్ని పలుకుతున్నారు. ఎందుకంటే అతను అందరిలాగా మాట చెప్పే మనిషి కాదు, మహానుభావుడు, చేసి చూపిస్తాడు. ఎవరు వచ్చినా కూడా ఇప్పుడు శుభకార్యాలకు ఇస్తాడు, అశుభకార్యాలు ఇస్తాడు, ఊరేగింపులకు ఇస్తాడు. ఈ విధంగా అన్నిటికీ సహాయం చేస్తున్నారు ఆ మనిషి. ఎవరు వచ్చిపోయినా అన్న అంటే నేనున్నానంటూ ప్రతి ఒక్కరికి సాయం చేసే గుణం ఉంది. కాబట్టి ఆ మహానుభావుడు కదిరి నియోజకవర్గంలో ఉంటే అన్ని మండలాలు బాగుంటాయి. ఎన్పీకుంటలో, తలుపుల, గాండ్లపెంట, నల్లచెరువు, తనకల్లు, కదిరి అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అందరూ మా కేడర్ ఉన్న వాళ్ళు అందరూ కష్టపడుతున్నారు. కూటమిలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు, తర్వాత జనసేన వాళ్ళు అందరూ కష్టపడుతున్నారు. వాళ్ళందరూ కూడా మేము పేరు పేరు ధన్యవాదాలు తెలుసున్నాం. మా నల్లచెరువు మండలంలో కూడా మా ఎంపీపీలు, మాజీ ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, కూటమిలో ఉన్నప్పుడు అందరూ బాగా కష్టపడుతున్నారు. అన్నగారిని మంచి విజయంతో చూడాలని, మంచి మెజారిటీతో చూడాలని అందరూ కష్టపడుతున్నారు. వారందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా మండలంలో ఉన్నటువంటి మాబూసావు కావచ్చు, సింగిల్ విండో చైర్మన్ ఆంజనేయప్ప కావచ్చు, మన నా అచ్యుత్ నాయుడు కావచ్చు, నాగభూషణ నాయుడు కావచ్చు, రాయల వేణుగోపాల్ కావచ్చు, తర్వాత అందరూ బాగా కష్టపడుతున్నారు. వారితో పాటు పూలపల్లి జయరాం రెడ్డి, కాదరన్న గారికి, మా సర్పంచ్ హర్షన్న గారికి, యువ నాయకులు లక్ష్మీపతి నాయుడు గారికి, ఇంకా వాల్మీకి విద్యా అధినేత పవన్ కుమార్ సారు, కృష్ణమోహన్ నాయుడు గారు, కృష్ణమూర్తి, కదిరి కృష్ణమూర్తి గారు, అడ్వకేట్ చౌడప్ప గారు, బషీర్ అహ్మద్, బీజేపీ ఇంతియాజు, షాకీర్ గారు, అందరూ కూడా మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కదిరి నియోజకవర్గంలో ఎనలేని సేవలు అందించాడు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ప్రతిపక్షంలో ఉండి ఎన్ని ఓటుపాట్లు వచ్చినా, కార్యకర్తలకు ఎన్ని ఇబ్బందులు పెట్టినా అన్నిని కూడా కార్యకర్తలు ఎన్నికేసుకుంటూ, నాయకులు ఎన్నికేసుకుంటూ అతను అన్ని విధాలుగా బాధపడుతూ కార్యకర్త పోస్టు, నాయకుడి పోస్టు, అన్న పోస్టు అన్నీ ఆయనే భావించుకొని అంత నలిగిపోయినా కూడా ఎన్నికాడకుండా ఒడ్డుకొని నేను ఉండానంటూ కార్యకర్తలకు ధైర్యం ఇచ్చి, నేను ఉండానంటూ భరోసా ఇచ్చి, ఆ పొద్దు కష్టాలు ఉన్నప్పుడు భరోసా ఇచ్చినాడు. కాబట్టి ఈ పొద్దు కార్యకర్తల రక్తం పరిగెత్తుంది. అన్నను గెలిపించుకోవాలా, అన్నను మంచి స్థాయి చూడాలా, అన్నను రాష్ట్ర స్థాయిలో చూడాలా, అన్నను మంత్రిగా చూడాలని చెప్పి ఈరోజు అందరూ తగతగలాడుతున్నారు. ఎవరు కూడా ఏ ఇబ్బంది లేకుండా సొంత ఖర్చులతో, సొంత నిధులతో అంత పోరాటం చేస్తున్నట్టే అన్న మీద ఎంత స్వచ్ఛమైన ప్రేమ ఉందో, ఎంత నిజాయితీ ప్రేమ ఉందో, ఎంత నికాసైన ప్రేమ ఉందో అందరికీ తెలిసిన విషయమే. అన్న కొన్ని సందర్భాల్లో మాట్లాడినాడు ఏమని, నికాసైనటువంటి కంపసింటికి బంగారు వెళ్తే కరిగించిన తర్వాత నిలబడే బంగారమే మేలు బంగారము. అటువంటి మేలు బంగారమైన కార్యకర్తలు నా ఎంటున్నారు. మీరు ఉన్నంత వరకు నాకేం భయం లేదు, మీరున్నారు నాకు ధైర్యం ఉందని అంటున్నాడు అన్న. అట్లా కాదు, అన్నగారు ఉన్నారు మాకు ధైర్యము. నిజాయితీపరుడు, నిస్వార్థపరుడు ఆ మహానుభావుడు. కార్యకర్తలకు ఏ ఇబ్బంది లేకుండా కాపాడుకుంటూ ఎన్నింటి ఉండే నాయకుడు కాబట్టి ఈ పొద్దు కార్యకర్తలు నాయకులు గజం దొక్కుతున్నారు అన్న కోసము. అన్నంటే ఉండన్నారు అన్న కోసం ఏం ప్రాణాలు ఏం సిద్ధపడేటువంటి నికాసైన నిజాయితీ అయిన కార్యకర్తలు ఉన్నారు కాబట్టి ఈ రోజు అన్నగారికి ఎక్కడ చూసినా నీరాజనాలు పలుకుతున్నారు. ఆయన అంటే అభిమానం పెరిగిపోతుంది. 90 ఏళ్ళ ముసలం కూడా అన్న వస్తున్నాయంటే మూడో కాలు అంటే ఊతకట్టి కింద పడేసి నిలుచుకుని, నాయనా మహానుభావుడా స్వామి, నా భర్తకు బాగా చూసుకున్నావు, నా మనవనికి చదివించడానికి సాయం చేసినావు, మా ఊరికి బోరు వేయించావు, మా ఊరికి గుడి కట్టించావు అని ప్రతి ఒక్కరు యా మూలకెళ్ళినా కదిరి నియోజకవర్గంలో ఆయన చేసిన అభివృద్ధి కనిపిస్తుంది. ఆయన చేసిన యా మూలకెళ్ళినా ఆయన చేసిన అభివృద్ధి కనిపిస్తుంది. 90 ఏళ్ళ ముస్లిం ఆరాధిస్తుందంటే ఆశీర్వదిస్తుందంటే ఇంక నువ్వు లెక్కేసుకోవాలా. ఎల్కేజీ నుంచి ముస్లిం వరకు కూడా అందరూ కూడా ఆ మహానుభావుని అభినందించోళ్ళే, ఆరాధించోళ్ళే, ఆప్యాయతగా పలకరించోళ్ళే. కాబట్టి ఆ మహానుభావుడు మూడు పూలు ఆరు కాయలుగా ఈ కదిరి ప్రాంతంలో ఈ సార్వత్రిక ఎన్నికల్లో మంచి మెజారిటీ మీరు అందరూ గెలిపించాలని కదిరి నియోజకవర్గం నుండి అందరూ కూడా నేను శిరస్సు ఉంచి మీ పాద పద్మములకు శిరస్సు ఉంచి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అన్నగారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా. బ్యాలెట్ బాక్స్లో మంది ఫస్ట్లోనే ఉంటుంది సైకిల్, శాసనసభ పార్లమెంటు రెండు ఫస్ట్లోనే ఉంటాయి. మన విలువైన ఓటు, మన శక్తివంతమైన ఓటును మన సైకిల్ గుర్తుకు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా మీకు అందరికీ కోరుకుంటూ మన వాళ్ళందరికీ కూడా చెప్పి ఫస్ట్లోనే ఉంటే మన సైకిల్ ఉంటుంది. మన విలువైన ఓటు మన కందికుంట ప్రసాద్ అన్న గారి శాసనసభ సభ్యులు, రెండో ఓటు ఫస్ట్లోనే ఉంటుంది మన పార్లమెంటు బీకే ప్రసాద్ అన్న గారికి. మీరు ప్రజలందరికీ అవగాహన కల్పించి నాయకులు చాలా కష్టపడి పనిచేస్తున్నారు, వారితో పాటు కార్యకర్తలు కూడా ఒక సైనికులుగా పనిచేస్తున్నారు. మీరు చేసినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదే ఇంకా మన వాళ్ళందరికీ కూడా వివరించి ఖచ్చితంగా మనం అన్నను మంచి మేలతో గెలిపించుకుంటే మన కదిరి నియోజకవర్గమే కాదు టోటల్ రాష్ట్రానికి ఆయన ఒక ఆదర్శంగా నిలిచేటువంటి వ్యక్తి అని చెప్పేసి మహానుభావుడు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై కందికుంట ప్రసాద్ అన్న.